Hello everyone, welcome back to our channel. ఈ వ్లాగు కనుమ రోజుది. ఆ రోజు మేము చేసుకున్న స్పెషల్ ఏంటో తెలుసా? మిక్స్డ్ బిర్యానీ. బిర్యానీ అంటే మా అమ్మకి ఇష్టం ఉండదు, ఎందుకంటే బోల్డ్ పని చేయాలి అంటుంది. కానీ నాకు హెల్ప్ చేయడానికి పాప రంగంలోకి దిగిపోయింది. ఈ మిక్స్డ్ బిర్యానీ చాలా పెద్ద ప్రాసెస్, కానీ నేను దాన్ని కుదించేసి మాకు తగినట్లుగా చేసేసాను. అందులో ఫస్ట్ ఎక్కువ స్పైస్ ఉండకపోవడం, అస్సలు స్పైస్ అనేది మేము తినం. అందుకని మసాలాలన్నీ తగ్గించేసి కేవలం బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, వాటిని కొంచెం ఫ్రై చేసేసి పొడి చేసేసాను. ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేశాను. మా అమ్మ చికెన్ని మటన్ని బాగా క్లీన్ చేసేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసింది. ఇలా కొంచెం సేపు మ్యారినేట్ చేసినట్టు బాగా కలుపుకుని మసాలాలన్నీ కుక్కర్లో పెట్టేసింది. ఇందులో నేనేమి మసాలాలు వేయలేదు. బిర్యానీ సామాన్లు పొడి చేశాను అన్నాను కదా, అది కొంచెమే వేశాను. మటన్ అయితే వన్ కేజీ తీసుకొచ్చారు డాడీ. అందులో కొంచెం కూడా కొవ్వు లేదు. అసలు మటన్ అంటేనే కొవ్వు కదా, అందుకని ఇంట్లో ఎవ్వరూ తినము. కేవలం మిక్స్డ్ బిర్యానీ కోసమని డాడీ తీసుకొచ్చారు. అసలే కనుమ రోజేమో మటన్ మోత మోగిపోయింది. వన్ కేజీ వెయ్యి రూపాయలు చెప్పారు. ఇంకా చికెన్, రొయ్యలు, చేపలు ఉదయాన్నే ఫ్రెష్గా తీసుకొచ్చారు. మా అమ్మ నేను కలిపి రొయ్యల్ని ఉదయాన్నే క్లీన్ చేసేసాం. మాకు ఓసిడి ఒకటి తగిలేచింది కాబట్టి రొయ్యల్ని అందులో ఉన్న పేగుల్ని తీసేయడానికి మాకు ఎక్కువ టైం పట్టేసింది. ఇక్కడ చికెన్ని మటన్ని బాగా మ్యారినేట్ చేసేసి కుక్కర్లో వేసేసింది అమ్మ. అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసింది. నేనే యాడ్ చేయమన్నాను. అసలు వాటర్ యాడ్ చేయొద్దు అని చెప్పిందమ్మ. మాట వినాలిగా, నేనే యాడ్ చేయమన్నాను. ఇలా చేయడం వల్ల లాస్ట్కి చూడండి ఏం జరిగిందో. ఇలా కుక్కర్లో పెట్టేసిన తర్వాత నేను ఇంకో వైపు ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేయడానికి ఫ్రై చేసేసాను. ఆనియన్స్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేద్దాం అనుకున్నాం. దానికోసం జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని కిస్మిస్లు కూడా తీసి ఫ్రై చేసేసాను. ఇలా బిర్యానీలు ఏదైనా కానీ అందులో డ్రై ఫ్రూట్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మకి చాలా ఇష్టం. అందులో బిర్యానీ తినడం కాదు, ఈ డ్రై ఫ్రూట్స్ ఏరుకుని తినడం. నేను ఇందులోకి బ్లాక్ కిస్మిస్లు వాడాను. అవి రాత్రంతా నానబెట్టుకుని ఉదయాన్నే జ్యూస్ చేసుకుని తాగుతాం నేను అమ్మ. అలా చేయడం వల్ల ఫుల్ హెల్దీగా అయితే ఉంటుంది, రక్తం కూడా బాగా పడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆనియన్స్, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత నేను రొయ్యల్ని మ్యారినేట్ చేసేసాను. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇంకా గ్యాస్ పొయ్యిలు ఖాళీ లేవని అమ్మ నా కోసం హెల్ప్ చేయడానికి బయట కట్టెల పొయ్యి పెట్టేసింది. దాంట్లో రొయ్యల్ని అయితే ఫ్రై చేసేస్తుంది. ఫస్ట్ చేపల్ని మ్యారినేట్ చేసింది చూపించాను కదా, అవి కూడా బిర్యానీలోకే. ఫస్ట్ ఆయిల్ వేసేస్తే చేపల్ని ఫ్రై చేసేసింది. ఆ తర్వాత బిర్యానీలోకి రొయ్యల్ని ఫ్రై చేస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అందులో రొయ్యల్ని వేసేయాలి. ఓ పక్క రొయ్యలు ఫ్రై అవుతుండగా నేను ఈ కుక్కర్ దగ్గరికి వచ్చేసాను. కుక్కర్ కరెక్ట్గా ఒక పది తొమ్మిది విజిల్స్ వచ్చాయి. వెంటనే కట్టేసి ఇలా చికెన్, మటన్ని ఇంకా వాటర్ని వేరు చేసేసాను. ఈ చికెన్ మటన్ ఉడికిన వాటర్ని నేను పడేయలేదు, రైస్లో వేయడానికని ఉంచేసాను. అలా అయితే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇంకా బయట ఫ్రై చేస్తున్న రొయ్యలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులో రెండు స్పూన్ల కారం వేసింది. అలాగే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసింది.
నేను కొన్ని డ్రై ఫ్రూట్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇచ్చాను, అవి కూడా వేసేసుకుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర, పుదీనా చల్లేసి దించేసుకోవడమే. ఫస్ట్ రొయ్యల్ని ఫ్రై చేయడం అయిపోయినట్టే. వీటిని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందు ఉడకబెట్టిన చికెన్ని, మటన్ని తీసుకొచ్చి అదే మూకుట్లో ఫ్రై చేసేస్తుందమ్మ. మటన్ మేము తినం కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుందో, ఉడకదో ఉడుకుతుందో అని అనుకున్నాం. కానీ చాలా సాఫ్ట్గా, మసాలాగా, స్పైసీగా ఉడికింది. ఇలా ఈ మూకుట్లో చికెన్ మటన్ని వేసుకుని ఒక పది నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇంతకుముందు చెప్పినట్టే పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మనం చేసుకున్న బిర్యానీ మసాలా యాడ్ చేసేయాలి. ఇలా చికెన్ మటన్ ఫ్రై అవుతుండగానే నేను ఇంట్లోకి వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ పెద్ద కడాయి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకుని బిర్యానీ మసాలాలు వేసేసాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. నేను ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్ చూసి మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా అన్నయ్యలైతే అందులో సగం ఖాళీ చేసేసారు కూర్చుని. పండుగ కదా ఇంకా ఏం తిందామా అని మూతులు అడుచుకుంటూనే ఉన్నారు.
ఇంకా
ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుని వేయించేసుకోవాలి. ఇందులో నేను తయారు చేసిన బిర్యానీ మసాలా ఉంది కదా, అది ఒక స్పూన్ అయితే యాడ్ చేసిందమ్మ. ఆ తర్వాత ఇందాక చికెన్ మటన్ ఉడికించిన తర్వాత వాటర్ అయితే తీసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసేసింది. ఆ తర్వాత మామూలు వాటర్ని ఇంకొక జగ్గుడు వేసేసుకోవాలి. ఈ బిర్యానీని అమ్మ బాస్మతి రైస్తో చేయట్లేదు, చిట్టు ముత్యాల రైస్తో చేస్తుంది. చిట్టు ముత్యాల రైస్తో మిక్స్డ్ బిర్యానీ సూపర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వైపు ఈ చికెన్ మటన్ని ఫ్రై చేయడం అయితే అయిపోయింది. లాస్ట్లో కొంచెం మసాలా, కారం, కొత్తిమీర, పుదీనా చల్లేసింది. ఇంకా పూర్తి చేసేసి రొయ్యల ఫ్రైతో కలిపేసింది. నిజం చెప్పమంటారా, ఈ ఫ్రైలన్నీ అయ్యేటప్పటికే మధ్యాహ్నం రెండు అయింది. అంటే మేము ఈ బిర్యానీని పదకొండు గంటలకి స్టార్ట్ చేసాం. భోజనం టైం కూడా అయిపోయింది, దాటిపోయింది. ఇంకా చేయడంలోనే ఉంది. లేట్గా ఎందుకు స్టార్ట్ చేసామంటే రొయ్యల్ని క్లీన్ చేసామని చెప్పాం కదా, అందుకే లేట్ అయ్యింది. అసలే భోజనాల టైం అయిపోయింది. మా అన్నయ్యలు ఇద్దరు కళ్ళు తిరిగి లోపల పడిపోయారు. సందట్లో పెళ్లి మర్చిపోయినట్టు నేను ఎందులో అయినా ఉప్పు వేయడం మర్చిపోతానేమో అని నేను మొత్తం చూసుకున్నాను. ఫైనల్లీ మన ఫ్రై ఐటమ్స్ అయితే పూర్తయిపోయినాయి. మా అమ్మ దండం పెట్టేసింది బిర్యానీకి. రైస్ మరుగుతున్నప్పుడు అందులో చిట్టి ముత్యాల రైస్ యాడ్ చేసేసాను. ఈ టైంలో ఖచ్చితంగా పక్కాగా ఉప్పు అయితే చూసుకోవాలి. ముందే రెండు మూడు స్పూన్లు యాడ్ చేసేసుకోవాలి.
ఇంకా
మా అమ్మ మా పెద్దన్నయ్యతో అరిటాకులు తీసుకురమ్మని పంపించింది. మా పెద్దన్నయ్య పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వెళ్ళి అరిటాకులు కోసుకొచ్చాడు. రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్ లో ఒక ట్వంటీ పర్సెంట్ ఉందనగా ఈ చికెన్, మటన్, ప్రాన్స్ ఇవన్నీ యాడ్ చేసేసిందమ్మ. ఈ చికెన్, మటన్ ఇవి వేయక ముందు ఆ రైస్ లో ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసి చూసేసుకోవచ్చు. ఒకవేళ బిర్యానీ మొత్తం అయిపోయాక ఉప్పు సరిపోకపోతే ఇంకంతే సంగతులు. ముఖ్యంగా అసలు టేస్టే తెలీదు. ఇంక ఈ నాన్ వెజ్ మొత్తం పైన వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రైడ్ ఆనియన్స్, డ్రై ఫ్రూట్స్, కొత్తిమీర, పుదీనాతో మొత్తం గార్నిష్ చేసేసిందమ్మ. ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు దమ్ములో పెట్టేయాలి. దీని మీద మూత వేసేసి దాని మీద బరువుగా ఏదైనా పెట్టేయాలి. ఇక్కడ మా అమ్మ ఏం పెట్టిందో చూడండి, సుత్తి. ఇంకా సుత్తితో తల మీద ఒకసారి కొట్టుకుని ఇక దమ్ము పెట్టేసిందమ్మ. ఇంకా అందరం ఆకలి మీద అయిపోయిన బిర్యానీని వీడియో తీయడం మర్చిపోయాం. సారీ ఫ్రెండ్స్, మమ్మల్ని అర్థం చేసుకోండి. Like and subscribe.